చాలించు నీ సోది.
అయ్యో రామా, అట్టంటావేంటి చిట్టు తల్లి? సంగతి తెలిసిన తర్వాత పార చూశాగా, పేరు చూడు ఎట్లా అతికిందో, రుక్మిణి కృష్ణారావు.
సరేలేపో.
రామ్మా రుక్మిణి, నీకు చక్కటి మాట చెప్తా గాని కూర్చో.
చెప్పు బాబాయ్, చెప్పు.
నాతో నీకెప్పుడు ఆటే ఉండు. నీకు ముఖ్యమైన విషయం చెప్పాలి. కృష్ణారావు ఎవరు? మన కృష్ణారావు చాలా తెలివిగలవాడు, బుద్ధిమంతుడు. చిన్నప్పటి నుంచి నేను బాగా ఎరుగుదును. ఏ
నేను కాదన్నానా బాబాయ్?
నాకు తెలుసుగా, నా మాట నువ్వెప్పుడూ కాదనవు. ఇంకో విషయం, మీ నాన్న నమ్ముకున్నావో నీ పెళ్లి ఈ యుగంలో కాదు. మీ నాన్నకు కావాల్సిన వరుడు ఈ లోకంలో దొరకడు. అంచేతే నీకు సంబంధం నేను చూస్తున్నాను. ఏ
నేను వద్దన్నానా బాబాయ్? నాన్న నువ్వు ఒకటేగా.
నాకు తెలుసు, నువ్వింత బుద్ధిమంతురాలవనే నేను నీకు ఈ సలహా చెప్తున్నాను. ముందు మా కృష్ణారావు నీకు నచ్చితే తర్వాత మీ నాన్నకు నేను చెప్తాను. ఏ
పో బాబాయ్.
ఓ శారదా, ఓ శారదా, ఓ శారదా, ఓ శారదా, నీ కరుణ నా పైన రాదా శారదా, ఓ శారదా, ఓ శారదా, శారదా, ఓ శారదా. ప్రేమ మంత్రములోని బీజాక్షరాలన్నీ నా నాల్కపై వ్రాసిపోరాదా ఓ శారదా, ఓ ఎవరది? ఎవరు ఎవరు? ఏమండి, మీ పువ్వులు
అవి నావి కావే.
కావా అండి? సరే.
ఏమిటి సీను, నీలో నువ్వే మురిసిపోతున్నావు? ఎక్కడి నుంచి ఏమిటి ఉత్తరం?
చూడు చూడు, మా ప్రతాప్ ఎంత భయభక్తులతో రాశాడు.
నాన్నగారు, మీరంటే నాకు భయము భక్తి రెండూ ఉన్నాయి. భేషు.
నీ భేషలా ఉంచరా, ముందు ఉత్తరం చదువు.
కనుక మీరు నా మాట నిలబెట్టాలి. నేను చెల్లాయికి వరుణ్ణి నిశ్చయించాను. ఇంకా వేరే సంబంధం చూడవద్దు. 2 రోజుల్లో వచ్చేస్తున్నాను. మిలిటరీ కదూ, కమాండర్ లాగా రాశాడు.
అదే అదే, వాడు వరించిన బావ వాడికి కావాలి.
అదే అదే, నువ్వు వరించిన అల్లుడు నీకు కావాలి. నీ సుపుత్రునికి నీ గుణాలే పట్టుబడ్డాయి. కానీ నా సలహా కూడా వినాలి. సందర్భం వచ్చింది కనుక చెప్తున్నా.
ఏం సలహాలు? రుక్మిణికి నువ్వు కూడా ఏదైనా సంబంధం చూసావేంటి?
అవును సీను, నే చెప్పకముందే నువ్వు అమ్మాయి చూడాలని కృష్ణారావును, మా కృష్ణారావును ఇక్కడికి పంపాను.
ఓహో, అంత పరీక్షగా చూడలేదనుకో, అయినా కుర్రవాడు బుద్ధిమంతులా కనిపిస్తున్నాడు.
అదే మరి, చదువు విషయం చెప్పక్కర్లేదుగా. ఎంఏ, మంచి పేరు ప్రతిష్టలు గల కుటుంబం, తల్లిదండ్రులకు ఒక్కడే కొడుకు, ఆస్తి మనలో సగం ఉంటే చాలుగా. చిన్నతనం నుంచి నేను ఎరుగున్నాను. సీను, ఈ సంబంధం చేస్తే నువ్వు నేను వియ్యంకులమైనట్టుగా సంతోషిస్తాను. ఆలోచించు మరి.
సరే, నువ్వు చెప్పావు కనుక ఆలోచిస్తాను.
అదే మరి.
నేను మిమ్మల్ని గాఢంగా ప్రేమిస్తున్నాను. మీరు కూడా నన్ను ప్రేమిస్తేనే ఇక నేను జీవించేది. మీ జవాబు అవును కాదు అని ఏదో ఒక మాట వ్రాయండి. అవునంటే ఉంటాను, కాదంటే ప్రపంచంలోంచే వెళ్ళిపోతాను. బెడ్డింగ్ కూడా కట్టి సిద్ధంగా ఉన్నాను.
సీత, సీత,
ఏమండి చూడండి, ఈ పలక.
ఇప్పుడు అక్కర్లేదులేండి.
అది కాదు, తీసుకోండి, ఎవరూ చూడకుండా చదువుకోండి.
నేను మిమ్మల్ని గాఢంగా ప్రేమించాను. మీ జవాబు అవును కాదు అని ఏదో ఒక మాట వ్రాయండి. సీత,
అవును కాదు, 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 అవును. సత్యమే జయం. ఈ ప్రేమ ఎన్నికలో ఒక్క ఓటులో నేను గెలిచాను.
ఏమిటండి అది?
ఏముంది, ముత్యాల వంటి అక్షరాలతో ముద్దు
రాశానుగా.
నిజమే అనుకోండి. అవును కాదు అని మనసులో చర్చపడి ఆ చర్చతో పలకంతా నింపేశారు. కానీ నేను మాత్రం జాగ్రత్తగా లెక్క పెట్టుకున్నాను లేండి. 10 అవునులు 9 కాదులు ఉన్నాయి. 10లో 9 తీసేశాను, అవును మిగిలింది. ఇక అవునంటే అవుననేగా.
అయితే మాత్రం మిమ్మల్ని ఎవరు లెక్క పెట్టమన్నారు?
ఏదో నా అదృద్దా నాదనుకోండి.
చాలండి మీ పాండిత్యం.
అమ్మా! అబ్బా!
అయ్యో, ఏమైందండి? ఏమైంది?
రుజువైంది, అవునంటే అవునని.
అయ్యగారిని పెద్దబాబు గారు పిలుస్తున్నారండి.
ఆబ్సెంట్ అని చెప్పు.
ఏమిటి అట్లంటే?
అంటే అంటే ఏమీ లేదులే.
చూసారా అమ్మాయి గారు, మన సుబ్బి చెప్పిన సోది ఎలా నిజమవుతుందో?
చాలే పో.